క్రీస్తునందు ప్రియులైన ఉదయకాల ధ్యానమాలికలో సభ్యులుగా ఉన్న ప్రతి వారికి కూడా ప్రభైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అభినందనలు, ఆహ్వానం. దేవుడు ఈ యొక్క ఉదయకాల ధ్యానాల ద్వారా, పరిశుద్ధాత్మ ప్రోక్షణ ద్వారా ఒక్కొక్కరిని ఆనందముతో, సమాధానముతో, శాశ్వత జీవితముతో ఆయన నింపును గాక. ఈ యొక్క క్రిస్మస్ శుభ గడియల్లో ప్రత్యేకంగా మనం దైవ గ్రంథంలో మత్తయి శుభవార్త 1, 2 అధ్యాయాల్లో ఉన్న విశేషాలు, లూకా శుభవార్తలో ఉన్న 1, 2 అధ్యాయాల విశేషాలు ఎక్కువగా మనం చదువుకుంటూ ఉన్నాం. దానిలోనే ఈ అధ్యాయాల్లో ఆశ్చర్యకరమైన లోకరక్షణ గురించిన వృత్తాంతాలు ఎక్కువగా అక్కడ లిఖించబడి. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జన్మ, ఆయన పరలోకములో పగడుబడుచు ఉంటుండగా తండ్రి దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వారు ముగ్గురు ఆ యొక్క పరలోకంలో మానవాళి పడిపోయిన సందర్భంగా ఆ మానవాళి కొరకు ఒక ప్రణాళిక చేయాలని ఆలోచించే సందర్భంలో కుమారుడుగా ఉన్న ప్రభు క్రీస్తు యేసుగా ఈ లోకానికి నేను వెళతాను అని ముందుకు వచ్చిన వైనం, ఎప్పుడైతే ఆయన భూలోకానికి వచ్చే విషయం ఖరారైందో పరలోకములో అంబరమునంటే సంబరాలు అక్కడ మారుమ్రోగిని. ఈ యొక్క ఆకాశము నుండి లేక పరలోకము నుండి పాపభూయిష్టమైన లోకానికి క్రీస్తు ఆయన అరుదించుతూ ఉన్నాడని ఒక గొప్ప సంబరం అక్కడ ఎదురైంది ప్రియులారా. కాబట్టి మొట్టమొదటి క్రిస్మస్ పరలోకములో జరిపించుకున్న Christmas. First Christmas was celebrated in heaven. పరలోకములో వారు ఆ క్రిస్మస్ చేసుకున్నారు. అందుకనే లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనములో పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచు ఉండెను. మొట్టమొదట క్రిస్మస్ పండుగ పరలోకములో జరిగించుకున్నారు, దేవదూతలు జరిగించుకున్నారు. ఎందుకంటే యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే కెరాబులు, సెరాపులు వారు ఎంతగా స్తుతులు పాడుచూ ఉన్నారు అని 6వ అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచు ఉండిరి. సర్వకాల సర్వావస్థల్లో ఈ యొక్క సెరాపులు అనగా మహాదూతలని అర్థం ఫుట్నోట్లో. ఈ సెరాపులు దివారాత్రములు కూడా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. అయితే వారి యొక్క స్తుతి, ఆ స్తుతి చరణాల్లో ఈనాడు మార్పు వచ్చింది. ఎందుకంటే పరలోకములో అనౌన్స్మెంట్ వచ్చేసింది. త్రిత్వమైన ఆ దేవునిలో రెండవ వ్యక్తి యేసునామధేయుడుగా భూలోకానికి వెళుతూ ఉన్నాడు హో అనే అనౌన్స్మెంట్ రాగానే వారి కోరస్ మారిపోయింది. ఈరోజు ఏం పాడుతున్నారండి? పరలోక సైన్య సమూహము సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక. పరలోకములో మహిమ, భూలోకములో సమాధానము. భూలోకము చెడిపోయి ఉంటుండగా ఆదికాండము 6:5 ప్రకారము భూలోకములో ఉన్న మనుషులు తమ ప్రవర్తన చెరిపివేసుకుని ఉంటుండగా, భూలోకములో ఆదాము యొక్క పాప పర్యవసానంగా మానవాళి సంపూర్ణమైన పతనములోనికి దిగి ఉంటుండగా, పతనమైన మానవులను మరలా పరిశుద్ధులుగా పునీతులుగా చేయుట కొరకు సర్వోన్నతుడైన దేవుని కుమారుడుగా ఈ లోకానికి అవతరించిన, లేక ఈ లోకానికి సశరీరుడుగా వచ్చిన ప్రభైన యేసయ్యను గురించి ఈ పాటలో వారు పాడారు. ఆ యొక్క పాటలో భూమి మీద సమాధానం కలుగునుగాక, హృదయములో సమాధానం లేక, మనస్సులో సమాధానం లేక, శరీరములో స్వస్థత లేక, పాప రుగ్మతతో పీడించబడుచున్న మానవాళిని సమాధానమివ్వుట కొరకు సమాధానకర్తగా ప్రభైన యేసయ్య ఈ లోకానికి సశరీరుడిగా ఆయన వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలం నేను ముగించే ముందు ఒక్క విషయం చెప్పదలిచాను. ఈ 2023 సంవత్సరాలు ప్రభు సంవత్సరాలుగా మనం ప్రకటించుకుంటున్నాం. ఈ ఉదయకాలం నీ హృదయంలో సమాధానం లేకుండా, నీ మనసులో శాంతి లేకుండా, నీ యొక్క శరీరంలో భద్రత లేకుండా, అభద్రతా భావంతో భయముతో బిక్కుబిక్కుమంటూ విచారపడుతూ ఉన్నావా? ఈ ఉదయకాల ధ్యానం నీ కొరకే పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉన్నాడు. సమాధానము లేని వారికి సమాధానము కలుగును గాక అని ఆయన ఈ లోకానికి అర్థించాడు. ఆ రకమైన సమాధానం పరలోకములో ప్రకటించబడిన ప్రభు, భూలోకానికి శిశువుగా వచ్చిన ప్రభు, ఆయన శిలువ మరణం ద్వారా ఆ సమాధానం నీకు ఇచ్చి ఉంటుండగా ఆయనకి స్తోత్ర వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవుడు ఈ కొద్ది మాటలు మీ హృదయంలో దీవెనకరంగా ఉంచును గాక. ఆమేన్. మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభ, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని సెలవిచ్చిన తండ్రి, ఆ సమాధానం లేక ఎంతోమంది విచారగ్రస్తులై ఉంటుండగా వారికి ఆ సమాధానం అనుగ్రహింప చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్.